మనుషులు అడ్డగించాలని చూశారు, అందరూ వెలివేయాలని చూశారు, కూటాలకు వెళ్లకుండా చేయాలని చూశారు, బోధ నమ్మకూడదు అనుకున్నారు. ఓ గొప్ప పర్వతమా, ఈ వర్తమానాన్ని అడ్డు పెట్టడానికి సైతాను ఎవడు అసలే? వాడు ఏం చేయగలడు? ఈ రోజున అన్ని చోట్లకి వెళ్ళింది వర్తమానం. ఎవడు అడ్డు పెట్టలేకపోయాడు, ఎవరు ఆపలేకపోయాడు. ఈనాడు ఎడారిలో మందిరాలు ఉన్నాయి, అడవిలో మందిరాలు ఉన్నాయి, మారుమూలల్లో మందిరాలు ఉన్నాయి, దేవుడు స్తుతించే ఘనపరిచే మందిరాలు లేస్తూ ఉన్నాయి. Why? This is the work of the Holy Spirit. ఇది పరిశుద్ధాత్మ కార్యము. అందుకే అంటున్నాడు, భయపడవద్దు, ధైర్యము తెచ్చుకోండి, నా ఆత్మ మీ మధ్యన ఉన్నది, నా ఆత్మ మీతో ఉన్నది. గ్లోరీ గ్లోరీ గ్లోరీ, హల్లెలూయా. పని కొనసాగించండి, మీరు కట్టబడే పని చేస్తూనే ఉండండి, భయపడవద్దు. పాండమిక్ వస్తుందా రానివ్వండి, వైరస్ వస్తుందా రానివ్వండి. ఈ లోకములో ఉన్న హిందువులందరూ కలిసి వెళ్ళేస్తారా? వేయనివ్వండి. బైబిల్ని తీసేయమని చెప్తారా? తీసేయండి, భయపడక్కర్లేదేమి. దేవుడే మనలో ఉన్నాడు ఈరోజు, ఆయన ఆత్మ మనతో ఉన్నది. Glory to Lord. నిన్ను నడిపించేవాడు ఆయన, నీకు తోడుగా ఉన్నవాడు ఆయన. ఓ జెరుబ్బాబెలు, సమస్త ప్రజలారా, నేను నీకు తోడుగా ఉన్నాను, నేను మీకు తోడుగా ఉన్నాను, నా పని జరిగించండి. I love you, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను ప్రేమిస్తున్నాను ప్రేమిస్తున్నాను. ఆయన కొన్ని మందిరాలు ఉన్నాయి ఇక్కడ, ఆయన ప్రజలు ఉన్నారు ఇక్కడ, ప్రేమించే బిడ్డలు ఉన్నారు ఇక్కడ. Glory to Lord. వారి కొరకే దేవుడు చెప్తా ఉన్నాడు ఈరోజు. ఎంతమంది ఉన్నారు అలాంటి వాళ్ళు ఇక్కడ? హల్లెలూయా. భయపడకండి, ధైర్యం తెచ్చుకోండి. సైతాన్ ఏం చెప్పినా సరే నీకు నువ్వు ధైర్యపరచుకో. నువ్వెన్నన్నా చెప్పా నాకేమొద్దు, నా దేవుడు నాతో ఉన్నాడు, నన్ను నడిపిస్తాడు ఆయన. నా వ్యాధి పోతే నన్ను ఏమీ చేయలేదని. Glory to Lord. నన్ను ఎవడేమి చేయగలడు? ఎవడు ఏమి చేయలేడు నన్ను. నా దేవుడు ఉన్నాడు. ధైర్యం తెచ్చుకుంటున్నాను నేను. నా ధైర్యం అంతా దేవుడే, నన్ను విడువని దేవుడే, నా ముందు నడుచువాడు ఆయనే, ప్రాకారాలు పడగొట్టేవాడు ఆయనే. హల్లెలూయా. కొండలను చదును చేయవాడు ఆయనే, పర్వతాలు కూల్చేవాడు ఆయనే, నేను వెళ్ళే త్రోవలో అడ్డు లేకుండా చేయవాడు ఆయన. Glory to Lord. హల్లెలూయా. భయపడకండి, ధైర్యం తెచ్చుకోండి, మందిరాలుగా మారండి.
ఆయన ఆత్మ నీతో ఉన్నది.
ఆత్మ నీతో ఉన్నది.
How many of you believe today? ఎంతమంది నమ్ముతున్నారు ఆత్మ నీతో ఉందని? I believe he is with me.
He is with me.
నాతో ఆయన ఉన్నాడని నేను నమ్ముతున్నా. నువ్వు ఆయన కొరకు మందిరంగా నిలబడుతూ ఉంటుండగా నిన్ను అడ్డగించే శక్తి లేదని దేవుడు చెప్తున్నాడు. నువ్వు ఆ పనిలో నిమగ్నమై ఉండు. ఓ దేవుని వాగ్దానం తీసుకొని ఇశ్రాయేలు బయలుదేరి వెళుతుంటే ఎర్ర సముద్రం వచ్చి నిలబడినప్పుడు, ఏయ్ పక్కకు తప్పుకో, నా ప్రజలు వస్తున్నారన్నాడు ఆయన.
వచ్చి నిలబడినప్పుడు వచ్చి నిలబడినప్పుడు వస్తున్నారన్నాడు ఆయన.
దేవుడు కళ్ళెర్ర చేసి చూసేటప్పటికి సముద్రం రెండు పాయలైపోతా ఉంది.
చూసేటప్పటికి
ఏ ఎందుకని? తన ప్రజలు పనిలో ఉన్నారు, తన ప్రజలు పనిలో ఉన్నారు.
ఎందుకని? ప్రజలు పనిలో ఉన్నారు, ప్రజలు పనిలో
ఆయన పనే చేస్తున్నావు నీవు, నేను ఆయన పనే చేస్తున్నాను.
చేస్తున్నావు నీవు, పనే చేస్తున్నాను.
వాక్యానికి లోబడే ప్రతి ఒక్కరూ ఆయన పనే చేస్తున్నారు.
పనే చేస్తున్నారు.
నువ్వు ఆయన డ్యూటీలో ఉన్నావు ఈ రోజున.
ఈ రోజున లోబడే ప్రతి వారు, ప్రేమించే ప్రతి వారు ఆయన బిడ్డలై ఉన్నారు.
వాక్యాన్ని లోబడే ప్రతి వారు, వాక్యాన్ని ప్రేమించే ప్రతి వారు ఆయన బిడ్డలై ఉన్నారు ఈ రోజున.
ఈ రోజున
ఆ జెరుబ్బాబెలుతో ఉన్న ఆత్మ, ఆ యెహోషువతో ఉన్న ఆత్మ, మందిరం కట్టే ప్రజలతో ఉన్న ఆత్మ ఈ రోజు నీతో లేదా?
జెరుబ్బాబెలుతో యెహోషువతో ఆత్మ, ప్రజలతో ఉన్న ఆత్మ నీతో లేదా?
నాతో లేదా?
నాతో లేదా?
మనందరితో దేవుని ఆత్మ ఉందని నమ్ముతున్నాను ఈ రోజు నేను ప్రియులారా.
ఈ రోజు నేను పిల్ల ఈ రోజు నేను పిల్ల ఆయన స్పిరిట్ ఇక్కడ ఉంది,
ఆయన స్పిరిట్ ఇక్కడ ఉంది, ఆయన ఆత్మ ఇక్కడ సంచరిస్తూ ఉంది, ఆయన ఆత్మ ఇక్కడ నడిపిస్తూ ఉంది, ఆయన ఆత్మ మాట్లాడుతూ ఉంది.
సంచరిస్తా ఉంది, నడిపిస్తా ఉంది, మాట్లాడుతా ఉంది.
నమ్ముతున్నారా మీరందరూ? ఓ సంగమా గమనించండి.
మీరందరూ
Glory my God.
My God.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నిశ్చయముగా ఆయన వాగ్దానం చేస్తున్న దేవుడు, నమ్మదగిన దేవుడై ఉన్నాడు ఆయన.
నిశ్చయముగా ఆయన చేస్తున్న దేవుడు, దేవుడై ఉన్నాడు ఆయన.
గ్లోరీ, హల్లెలూయా.
గ్లోరీ, హల్లెలూయా.
ఖచ్చితంగా ఇక్కడ పరిశుద్ధాత్మ కార్యమును దేవుడు చేస్తున్నాడు ప్రియులారా. నేను నమ్ముతున్నాను దాన్ని. నాతో ఎంతమంది నమ్ముతున్నారు? నీ హృదయాన్ని మార్చేవాడు దేవుడేగా, నిన్ను స్వస్థపరిచినవాడు దేవుడేగా. ఎంత ఎంత ఎలాంటిదైనా కఠిన సమస్యల్లోంచి బయటపడ్డాం మనం ఈ సంవత్సరం. కొన్ని కొన్ని కుటుంబాల్లో కఠిన సమస్యలు ఉండగా విడిపించబడ్డారు.
పడ్డారు.
ఎవరు చేశారు ఆ పని? ప్రాకారములు పడగొట్టువాడు ముందు వెళుతున్నాడు. నీలో కార్యం ఎలా జరుగుతుంది? నీలో ఎలా పనిచేస్తున్నాడు దేవుడు? నీకు తెలియదు, నాకు తెలియదు. ఇది శక్తి చేత కాదు, బలము చేత కాదు, దేవుని ఆత్మకార్యం ఇది.
శక్తి చేత కాదు, చేత కాదు, కార్యం ఇది.
This is the time of the Holy Spirit. ఇది పరిశుద్ధాత్మ కాలమై ఉంది.
కాలమై
పిల్లలైన మీరు పరిశుద్ధాత్మ పొందుకోవచ్చు.
పరిశుద్ధాత్మ పొందుకోవచ్చు.
మిమ్మల్ని కూడా దేవుడు దర్శిస్తాడు ప్రియులారా.
దర్శిస్తాడు.
యవనస్తులు పరిశుద్ధాత్మను పొందుకోవచ్చు.
పరిశుద్ధాత్మను పొందుకోవచ్చు.
యవనస్తులు దేవుడు దర్శిస్తాడు ప్రియులారా.
యవనస్తులు దేవుడు దర్శిస్తాడు.
నమ్ముతున్నారా యవన బిడ్డలారా?
I love you. దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. యవన బిడ్డలారా, you need the Holy Spirit today. పరిశుద్ధాత్మ కావాలి మీ అందరికీ. నిజమేనా? ఇది నీ బలము, నా బలం కాదు. నీ శక్తి నా శక్తి కాదు. ఇది ఎవరి బలం, ఎవరి జ్ఞానం కాదు. ఇది జ్ఞానంతో చేసే కార్యం కాదు. This is the work of the Holy Spirit. ఇది పరిశుద్ధాత్మ కార్యమై ఉన్నది. వింటున్న ప్రజలారా, ఓ బడుగు వాళ్ళ సహోదరులారా, ఓ యానం సహోదరులారా, this is the work. God is touching you there. దేవుడు మిమ్మల్ని తాకుతున్నాడు అక్కడ. ఓ శ్రీకృష్ణపట్నం పిల్లలారా, దర్శిస్తున్నాడు దేవుడు మిమ్మల్ని. విడచిప్పుకొని లేవండి, మందిరం కట్టే పనిలో నిమగ్నమవ్వండి. Glory to Lord. ఇదిగో దేవుని మందిరం, ఇదిగో దేవుని వాక్యం. నువ్వే దేవుని మందిరం కట్టు. ఈ రోజున పునాది మరలా వేయబడింది, పునాది మరలా వేయబడింది. ఆ పునాది మీద కట్టుకొని నువ్వు ఓ జెరుబ్బాబెలు చేతిలో గుండు నూలున్నది. దాన్నెవడు మార్చలేడు, కొలతెవరు మార్చలేడు, ఆ లెక్కలెవరు మార్చలేరు. ఖచ్చితమైన గుండుతో, గుండు నూలుతో ఆయన కొలుస్తున్నాడు. ప్రియులారా, యెహోవా కన్నులు సంతోషపడుతూ ఉన్నాయి. ఆ ఏడు నేత్రాలు ఆనందిస్తున్నాయి. Glory, glory, glory to Lord. గ్రహిస్తున్నారా? ఇది శక్తి చేత కాదు. నీ చెప్తున్న మాట అదే. Don't think as a human. లోకరీతిగా మనిషిగా ఆలోచించక, ఇది ఎలాగో, ఇది ఎలాగా, ఎలా ప్రభువా? మరియమ్మ దర్శించినోడే. ఇది ఎలా సాధ్యం? సాధ్యమే. ఎలా అవుతుంది ఇది? సాధ్యమే. ఎలా తగ్గుతుంది జబ్బు? సాధ్యమే. మనిషి బట్టి కాదు, డాక్టర్ని బట్టి కాదు, జ్ఞానవంతుని బట్టి కాదు, డబ్బున్న దాన్ని బట్టి కాదు. The power of the Holy Spirit. Hallelujah. శక్తి చేత కాదనేను, బలముతో నిధి కాదనేను, శక్తి చేత కాదనేను, బలముతో నిధి.
నేను బలముతో నిధి కాదనెను, నా ఆత్మ ద్వారా దీని చేతునని యెహోవా సెలవిచ్చెను.
ఆమేన్.
నా ఆత్మ ద్వారా దీని చేతునని యెహోవా సెలవిచ్చెను.
నా ఆత్మ ద్వారా దీని చేతునని ఓ ఇశ్రాయేలు విను, నీ భాగ్యం ఎంత గొప్పది.
ఏలు విను, నీ భాగ్యమెంత గొప్పది.
గ్లోరీ.
ఓ ఇశ్రాయేలు విను, నీ భాగ్యమెంత గొప్పది.
ఇశ్రాయేలు విను, my God, భాగ్యం ఎంత గొప్పది.
యెహోవా రక్షించిన నిన్ను పోలిన వారెవరు?
రక్షించిన మహిమ
యెహోవా రక్షించిన నిన్ను పోలిన వారెవరు? శక్తి చేత కాదనెను, బలముతోని కాదనెను, శక్తి చేత కాదనెను, బలముతోని
కాదనెను. ఆమేన్. మహిమ నాయనా, గ్లోరీ. నా ఆత్మ ద్వారా దీని చేతునని.
నా ఆత్మ ద్వారా చేతున యెహోవా నా ఆత్మ దీని చేతునని యెహోవా సెలవిచ్చెను.
హల్లెలూయా.